Good morning. వసతులన్నీ బాగున్నాయా? ఎగిరెగిరి ఎండుటాకు ఏనుగు కాలు కింద పడ్డట్టయింది. పాపం, ఇరవై నాలుగు గంటల్లో నువ్వు బొక్కలో పెడతానన్న ఆసామి నేనే అని నీకు తెలుసు. కానీ పన్నెండు గంటల్లోనే నిన్ను ఎలా పెట్టేస్తానన్న సంగతి నీకు తెలియదు. అదే నీ వీక్ పాయింట్. నీ పోలీసు లాకప్ నుంచి కొన్ని క్షణాల్లోనే మేము బయటికి రాగలం, కానీ మా పొలిటికల్ లాకప్ నుంచి మాత్రం నువ్వు తప్పించుకోలేవు. అందుకని కోర్టులో అన్ని ఒప్పించుకో. జడ్జి నోట్లో తీర్పు వచ్చే లోపల నిన్ను బయట తీసుకొస్తాను, నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, ఊరి చివర బంగ్లా ఒకటి ఏర్పాటు చేసి నీ ఆడతనానికి నేను మొగదిక్కుగా ఉంటాను.
I will kill you. I will kill.
ఆ,
చాలే ఊరుకోండి. బోన్లో ఉన్న పులి దగ్గర చిన్న పిల్లోడు కూడా దూరంగా ఉండి మాట్లాడతాడు. ఆ విజయ్ ఎవరనుకున్నారు? సింహం మీద ఎక్కిన దుర్గమ్మ. దాని చెయ్యి దగ్గర మెడపెట్టి దాన్ని తిడితే ఊరుకుంటుందా? ఆఫీసర్ గారు, తొలి వార్త ఈయన పీక ఊడిపోయి పోయారనే వచ్చింది. ఇంటి మీద జెండా కూడా దించేశాం.
రేయ్, అది వదిలేసిన బుర్రని నువ్వు తినేసేలా ఉన్నావురా బాబు.
చిచి దరిద్రం, మీ బుర్ర నేను ఎందుకు తింటాను? దానికి వేరే వాళ్ళు వస్తున్నారు.
ఎవరు?
పై నాయకుడు మన గవర్నమెంట్ మీద చెకింగ్ పంపుతున్న కేంద్ర పార్టీ బృందం.
అవునండి, మన గవర్నమెంట్ మీద అపోజిషన్ వాళ్ళంతా మీటింగ్ వేసుకుని అతని కంప్లైంట్ చేశారు. ఆయన వాళ్ళ మాటలు నమ్మి ఈ బృందాన్ని పంపిస్తున్నారు. వాళ్ళిచ్చే రిపోర్టు మీదే మన గవర్నమెంట్ ఆధారపడి ఉంటుంది.
నేను జర్నలిస్ట్ చంద్రనండి. ఇది మీరు వీళ్ళందరి ద్వారా ఎంక్వైరీ చేస్తే తెలియదు మీకు. వీళ్ళందరూ వాడు తొత్తులండి. Your all please keep point. వాడు తినగా మిగిలింది పడేస్తే బ్రతికే వాళ్ళండి వీళ్ళందరూ. వీళ్ళెందుకు చెప్తారండి వాడి గురించి బ్యాడ్ గా? మీకేం కావాలో నన్ను అడగండి, నేను చెప్తాను.
దేకో భాయ్, నువ్వు జర్నలిస్ట్వి, నీ మీద మాకు గౌరవం ఉంది. నువ్వు చెప్పిన ప్రకారం చేస్తే అది ఉగ్రవాదం అవుతుంది.
మా ప్రకారం, మా నిబంధనల ప్రకారం చేస్తే అది ప్రజాస్వామ్యం అవుతుంది.
हमें क्या करना है हमें अच्छी तरह मालूम है, आप बाहर जाइए।
మీ డెసిషన్ కోసం మా రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది.
ఏంటి కేకలేస్తున్నావు?
కేకలేస్తా, నీకు అనవసరం.
నేనంటే గౌరవం లేదా?
నువ్వు పదవిలోకి వచ్చాక గౌరవం పోయింది.
ఏ మిస్టర్, ముందు బయటకు వెళ్ళు.
వెళ్తాం.
ఈ ఆంజనేయులు ఏదో అంటించే ఉంటాడు.
అయ్యో
ఓకండి, తాగారనుకుంటారు.
నువ్వు రావే.
ఢిల్లీ వచ్చిన రిపోర్ట్స్ బట్టి ఇక్కడ పరిశీలిస్తే మీరు చేస్తున్నది అన్యాయమది తెలిసింది.
ये तो बहुत दुखी की बात है। आप जैसे इंसान लीडर बनने काबिल नहीं है।
అందుకని మీకు మీరుగా రాజీనామా చేయండి, లేకపోతే ఆ నిర్ణయం ఏదో మేమే తీసుకోవాల్సి ఉంటుంది.
తీసుకోండి ముఖర్జీ గారు, కలకత్తాలో ఉన్న హోటల్ బుడేల్ ఇంటర్నేషనల్ మీ పేరు మీద రిజిస్టర్ చేయించాను. వీణాదేవి గారు, డైమండ్ సెట్ మీ జాతకం చూసే చేయించింది. మీరు తాజ్మహల్ వెనకాల రెస్టారెంట్ కోసం అప్లై చేశారే, నూట డెబ్బై ఐదు ఎకరాల యమునా నది పర్ర మీ పేరు మీద రిజిస్టర్ చేయించాను. ప్యారేలాల్జీ, చండీగఢ్లో ఉన్న బల్బుల ఫ్యాక్టరీ రేపటి నుంచి మీదే. సీతారామయ్య గారు, కంగారు పడకండి. ఇది కాకుండా అద్దంకిలో ఉన్న అరవై ఎకరాల మామిడి తోపు మీ కాబోయే అల్లుడు కట్నంగా ఇవ్వడానికి రెడీగా ఉంది. రసూల్ ఖాన్ గారు, మీరు ఐరన్ లెగ్ అని ఇంగ్లీష్ పిక్చర్ తీసి రిలీజ్ అవ్వక బాధపడుతున్నారు కదా, దాన్ని అమెరికా వాళ్ళ చేత కొనిపించాను.
ఢిల్లీలో మేము విన్నదానికి ఇక్కడ విన్నదానికి సంబంధమే లేదు. నిజానికి మీ మీద ఒక్క రిపోర్ట్ కూడా ఇవ్వలేదు ఎవరడిగినా కూడా.
మీరు ఇలాగే ఉండేలా మేము ఏర్పాటు చేస్తాంగా. మిమ్మల్ని కాదంటే అసలు ఆ కేంద్రమే ఉండదు.
వీళ్ళెందరూ ఎందుకు ఇలా చేస్తున్నారు దేవుడి లాంటి మనిషిని?
మీరేం బాధపడకండి, మీ మీద మంచి రిపోర్ట్ కేంద్రానికి మేము ఇవ్వదలుచుకున్నాం.
आप जैसे नेक इंसान को पाकर हमारा जन्म धन्य हो गया।
ఇంతకీ మన ప్రియతమ నాయకులు నందనవర్మ గారికి నాకు గొడవలున్నాయని ఇక్కడ అందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి మీరు ఆయన్ని నా స్టేట్లో ఒక్క మూడు రోజులు పర్యటించేలా చేస్తే ఇక్కడ చెప్పుకునే మాటలన్నీ ఆగిపోతాయి.
ఓకే.
Good morning. In today's headlines,
అమ్మా, ఇంగ్లీష్ వార్తలు మన వార్తలు ఏమైనా వస్తున్నాం చూడమ్మా.
అలాగే నాన్న, ఈ న్యూస్ మందే. మన రాష్ట్రంలో పర్యటించడానికి మన నాయకులు శ్రీ నందనవర్మ ఆనందంగా అంగీకరించారు.
వస్తాడు, ఎవరి కోసం వస్తాడు?
ఆయన మూడు రోజులు రాష్ట్రం అంతా అధికారికంగా పర్యటిస్తారని కేంద్రం అధికారికంగా ప్రకటించింది.
ఆ చాలు చాలు, ఆ మూడు రోజులు చాలు.
అంతకు ముందే రాష్ట్రానికి వచ్చిన కేంద్ర పార్టీ బృందం సభ్యులు ఐదుగురిని శ్రీ నందనవర్మ పార్టీ నుంచి బహిష్కరించారు.
ఏంటి? ఎందుకు?
అదే మొన్న నీ దగ్గరకు వచ్చారే కేంద్ర పార్టీ బృందం, వాళ్ళని పార్టీ నుండి తీసేశారంట.
ఎందుకు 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 అడిగమ్మా?
ఏమో నాన్నా.
మీరు పెంగులిచ్చినట్టు తెలిసిపోయిందేమో.
ఈడెక్కడి నుంచి వచ్చాడు రా బాబు?
కింద రేడియోలైన వచ్చానండి.
మిస్టర్ నందనవర్మ గారు ఇరవై మూడవ తారీఖున మన రాష్ట్ర పర్యటనకు వస్తున్నారా? Welcome welcome అయ్యా.
ఎటకారాలు అడగండి, ఆయన ఊరికే రావడం లేదు, ఏదో మంచి ప్లాన్ మీద వస్తున్నాడు. వచ్చినట్టే వస్తాడు, ఆ రిబ్బన్ కత్తిరింతాడు, ఈ రిబ్బన్ కత్తిరింతాడు, చివరికి మీ పదవి కూడా కత్తిరించి గోసులు వేసుకుపోతాడు.
అయ్యా బా,
ఊడేటప్పుడు కూడా ఊగుతారు ఎందుకండి? ముందేం చేయాలో ఆలోచించండి.
అవును సార్, ఆయన వచ్చేది ఇక్కడ ఫంక్షన్లో రిబ్బన్ కట్ చేయడానికి కాదు, మీ పదవినే కట్ చేయడానికి వస్తున్నట్టుగా ఢిల్లీలోని కొన్ని వర్గాల ద్వారా నాకు తెలిసింది. మీ దగ్గర రాజీనామా తీసుకుని ఇంకో కొత్త నేతని పెట్టాక ఆయన వెళ్తారు.
వెళ్తారు. ఆయన ఇక్కడి నుంచి ప్రాణాలతో వెనక్కి వెళ్తే నా రాజీనామా తీసుకెళ్తారు. ఈ పర్యటన అయ్యేలోగా ఆయన ప్రాణాలు తీసి ఆయన శవాన్ని కేంద్రానికి నేను పంపిస్తాను ప్రత్యేక విమానంలో.
గాడిని వేసేయమంటారా?
చెప్పండి సార్.
ఇది మీరు చేయగలిగే పని కాదు. విదేశాల్లో విమానాలు కూల్చడం దగ్గర నుంచి స్వదేశంలో లీడర్స్ని కాల్చడం వరకు చేయగలిగిన సమర్థుడు ఒకడు ఉన్నాడు ఢిల్లీలో, వాడే జాన్. హలో హలో, జాన్ high? హమ్ పెంచలయ్యా బోల్తా హై, ఢిల్లీ మే వర్షం హై, ఇక్కడ తుఫాన్ మే తుఫాన్ హై.
అరే తెలుగులో మాట్లాడు, పర్వాలేదు, నాకు తెలుగు తెలుసు.
ముఖ్య విషయం చెప్తాను విను. మిస్టర్ నందనవర్మ గారు మా రాష్ట్రం వస్తున్నాడు. ఆయన ఇరవై మూడు వస్తున్నాడు. నువ్వు ఇరవై రెండు ఇక్కడికి వచ్చి నీ చల్లని చేతులతో ఆయన చంపాలి.
ఆరు గంటలు వస్తానన్నాడు. పంచర్ పడిందట పంచరు. అత్తగారు ఊరుకుంటారా?
వీడెప్పుడు చూసినా అంతే, చచ్చిపోతున్నాను వీడితో. మూలుగులు పడుతుందేంటి? సీతమోడు శ్రీరామ. అయ్యో బాబు, ఎవరు నువ్వు? ఏమైంది బాబు? కళ్ళెత్తరు.
విజయ,
నన్ను చూసి విజయ అంటాడేంటి?
వాళ్ళు వస్తున్న నాయకుడిని చంపేస్తున్నారు.
ఎందుకు చంపుతున్నారు?
ఆయన నువ్వే సేవ్ చేయాలి విజయ. వాళ్ళు వాళ్ళు ఇరవై మూడో తారీఖున చాలా కట్టుదిట్టంగా ప్లాన్ చేసి ఆయన చంపేస్తున్నారు. నువ్వే రక్షించాలి. అది నీ వల్ల అవుతుంది. వాళ్ళు చంపి అది నీ మీద పెడతారు. దాహం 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 విజయ.
ఉండు, తీసుకొస్తాను. తొందరగా రావయ్యా, రావయ్యా.
ఏమనుకోకండి అమ్మా, పంచరేయటం కాస్త లేట్ అయింది.
అది సర్లేవయ్యా, అక్కడెవరో చావు బతుకులో ఉన్నాడు. నీళ్ళున్నాయా?
ఉన్నాయమ్మా.
తొందరగి రారా.
ఎక్కడమ్మా?
ఇక్కడే ఉండాలి. ఏమయ్యాడు?
ఎవరు లేరే.
ఏమండి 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 ఏమండి?
శాంతి, ఏంటి కంగారుగా ఉన్నావు? ఏం జరిగింది?
అక్కడండి, అక్కడ ఒకతను చంపేశారు.
చంపేశారా? ఎక్కడా?
రైల్ క్రాసింగ్ దగ్గర అండి. నేను గుడికి వస్తున్నానండి. ఒకతను అక్కడ చావు బతుకులో ఉన్నాడు. అతనితో నేను మాట్లాడానండి. మాట్లాడితే అతను చచ్చిపోతూ వస్తున్న నాయకుడు ఎవరో చంపేస్తున్నట్టు చెప్పాడండి. పాపం మంచినీళ్ళు పెంచలయ్యా.
ఏయ్, ఏంటిది? మనిషి చచ్చిపోవడం ఏంటి? మన నాయకుడిని చంపడం ఏంటి? నువ్వు అతన్ని చూడడం ఏంటి? ఆ పెంచల ఏంటి? What is this?
అది కాదండి నేను చెప్పేది.
అది కాదు సార్, అక్కడ ఒక అతను చావు బతుకుల్లో ఉన్నాడని అమ్మగారు చెప్పారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఆ పక్కన ఎవడో రైలు కింద పడి చచ్చిపోయాడు.
అయ్యో
అది అమ్మగారు చూసి జరుచుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. దారిలో జీపులో వచ్చేప్పుడు ఇలాగే మాట్లాడుతున్నారు.
అది కాదండి, నేను చెప్ అయ్యో నేను చెప్పే నా మాట ఎవరు నమ్మటం లేదు.
ఏయ్, నువ్వు ఊరుకో. నువ్వు లోపలికి రెస్ట్ తీసుకో, వెళ్ళు.
సూదికి సోదికెళ్తే బెత్తడి బెళ్ళ ఇత్తడైందని. అబ్బా ఏమిటమ్మా ఈ పులకింత? లేకపోతే వాడిని చంపింది నేనని చెప్పిన ఇవిడ. బాగుందమ్మా శబాసు.
ఇలాంటి మైళ్ళన్నీ చూడబట్టే ఈ ఇంట్లో పిల్ల పాప లేకుండా పోయింది. గుడికెళ్ళిన దానివి నీకు గూడి పుటాని ఎందుకు?
నేను చెప్పేది నిజం. అసలు అతను నేను
ఏమిటోనమ్మా, ఏమైనా సరే నీకు మడేలు సాహిబు చేత తాయితీ కట్టించాల్సిందే. తాలింపులే చూసుకున్నా, తాయితులే చూసుకున్నా. అవును, బెల్లం ఎక్కడ పెట్టాను ఏమో.
ఇదిగో, కోడలు గొడ్డుబోతురాలన్నదే భరించలేకపోతున్నాను. ఇక నీ కోడలు పిచ్చిది అని అందరూ అంటే నిన్ను ఇంట్లోంచి పంపించాల్సి ఉంటుంది. జాగ్రత్త.
ఏమే, ఆ నాయకుడిని ఎవరు చంపేస్తున్నారంటే.